పతివ్రత పరమాన్నం వండితే తెల్లారే వరకు చల్లారలేదు అన్నది ఒక నానుడు తెలుగులో ఆ సామెత ఉంది. ఈ సామెత ఎందుకు చెప్తున్నానంటే, నిన్న పార్లమెంట్లో జీరో అవర్లో రాహుల్ గాంధీ గారు భారతదేశ భూభాగాన్ని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవేంటంటే, భారతదేశానికి చెందినటువంటి నాలుగు వేల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని చైనా ఆక్రమించింది కదా, దాని గురించి ప్రశ్నించకుండా ఈ యొక్క విదేశీ వ్యవహారాల కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఈ చైనా భారత్ డెబ్బై ఐదు సంవత్సరాల బంధాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేయడం అనేది నన్ను షాక్ గురి చేసింది అంటూ పార్లమెంట్ జీరో అవర్లో మాట్లాడడం జరిగింది. దీని గురించి బీజేపీ ఎంపీలు అందరూ కూడా నేను ఏ విధంగా మాట్లాడినా అదే విధంగా మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు రాహుల్ గాంధీ గారికి ఒక సూటి ప్రశ్న ఏంటంటే, నెహ్రూ గారి ఆధ్వర్యంలోనే ఈ అక్షయ్ చిన్ ప్రాంతం ఏదైతే ఉందో అది ముప్పై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్ల భూభాగం చైనా ఆక్రమించింది కదా, వెంటనే మళ్ళీ మనం తీసుకోకపోతే అది చైనా భూభాగం అయిపోతుంది అని నెహ్రూ గారికి కొంతమంది కాంగ్రెస్ నేతలు అలాగే ఈ యొక్క ఐఏఎస్ నేతలు చెబితే ఆయన ఏమన్నారంటే, ఆ ముప్పై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్ల భూభాగంలో కనీసం ఒక గడ్డి పరకైనా మొలుస్తుందా, అలాంటప్పుడు అది మన చేతిలో ఉంటే ఏంటి, చైనా చేతిలో ఉంటే ఏంటి అని ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నటువంటి నెహ్రూ గారే మాట్లాడారు. ఇంకా అంతకంటే దారుణం ఉంటుందా? కాబట్టి దీని గురించి మాట్లాడే అర్హత లేదని నేను అనడం లేదు. అంటే ముప్పై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్లు వాళ్ళు పోగొడితే నాలుగు వేల చదరపు కిలోమీటర్లు బీజేపీ పోగొట్టవచ్చు అంటే కాదు. ఈ నాలుగు వేల చదరపు కిలోమీటర్ల భూభాగం కూడా కాంగ్రెస్ హయాంలో రెండు వేల పద్నాలుగు వరకు ఉన్నప్పుడు జరిగినటువంటి ఆక్రమణలు. ఇప్పుడు దాని గురించే ఇప్పుడు భారత్ ఫైట్ చేస్తుంది, అంటే యుద్ధం లేకుండా ఫైట్ చేస్తుంది. దీని గురించే ఆ మధ్య గల్వాన్ లోయలో కూడా చిన్న ఫైట్ అయింది. ఆ లోయలో ఇటు భారత్ సైన్యానికి అటు చైనా సైన్యానికి ఫైట్ అయితే అక్కడ నలభై మంది చైనా సైనికులు చనిపోయారు, మన వాళ్ళు కొంతమంది చనిపోయారు. కాకపోతే చైనా చెప్పలేదు, మన వాళ్ళు చెప్పారు అంతే. అంటే రాహుల్ గాంధీ గారు కొంచెమైన బాధ్యతతో మాట్లాడితే బాగుంటుంది. ప్రజలకి నిజాలు తెలియవు అనుకుంటే ఎలా? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నంత మాత్రాన ప్రపంచం ఎక్కడా కనిపించలేదు, ప్రపంచం అసలు కళ్ళు మూసుకొని ఉంది, ప్రపంచం చీకట్లో ఉంది అనుకుంటే తప్పు. అది దానికి మాత్రమే చీకటి, ప్రపంచం మాత్రం పిల్లి పాలు తాగడం చూస్తుంది. అలాగే రాహుల్ గాంధీ గారు కావచ్చు, లేకపోతే మోదీ గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిందే. ప్రజలకి నిజాలన్నీ తెలుసు. ఈరోజు మోదీ గారు ఒక్కొక్కటిని ఛేదించుకుంటూ వస్తున్నారు. త్రీ సెవెంటీ రద్దు కావచ్చు, త్రిబుల్ తలాక్ కావచ్చు, అయోధ్య రామ మందిరం కావచ్చు, వక్ఫ్ బోర్డు కావచ్చు, ఇంకా అనేకం కావచ్చు, ఏవైనా కావచ్చు, ఒక్కొక్కటి ఛేదించుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఈ అక్షయ్ చిన్ దగ్గర ఉన్నటువంటి ఈ భూభాగాన్ని కూడా తీసుకోవడానికి కొన్ని ప్రణాళికలు రచిస్తున్నారు. అవి అంత ఆషామాషేం కాదు, అది వెంటనే జరిగే పని కాదు. ఎందుకంటే అంతర్జాతీయ సమాజాన్ని ఒప్పించి వాటన్నింటినీ తీసుకురావాలి. ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్ కూడా మాదే అంటున్నటువంటి చైనాకి ఇప్పుడే ప్రపంచంలో అన్ని దేశాలు గడ్డి పెట్టే విధంగా అయితే మోదీ గారు ప్రణాళికలు రచించారు. లాస్ట్ టైం అమెరికా కూడా గడ్డి పెట్టింది. ఇది కాకుండా ఇప్పుడు ముఖ్యంగా పీఓకేని మనం స్వాధీనం చేసుకోవాలి. ఎందుకంటే పీఓకే మంది, అది పాకిస్తాన్ ఆధ్వర్యంలో ఉంది, స్వతంత్రంగా ఉన్న పాకిస్తాన్ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి అది ఆక్రమణకి గురైంది కాబట్టి మళ్ళీ దాన్ని మనం స్వాధీనం చేసుకోవాలి. ఇది కూడా ఎప్పుడు జరిగింది? మీ తాతల కాలం నాటి సమయంలోనే జరిగింది. ఇప్పుడు పిఓకే మీ తాతల కాలంలోనే పోగొట్టుకున్నారు, అక్షయ్ చిన్ను మీ తాతల కాలంలోనే పోగొట్టుకున్నారు. ఈ యొక్క మీరు మిగతా భూభాగం ఏదైతే ఉందో నాలుగు వేల చదరపు కిలోమీటర్లు అది మీ కాలంలోనే పోగొట్టుకున్నారు. అసలు దేశం మొత్తం సర్వనాశనం అయిపోయింది కదా. ఈ మాటలు నేనంటే కాంగ్రెస్ నాయకులకి చాలా మందికి కోపం వస్తుంది. కొంతమంది ఓవర్ చేస్తున్నావు, నిన్ను చంపేస్తామని కూడా కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, కొంతమంది ఫోన్లు కూడా చేశారు. అంటే ఎంత దారుణంగా ఉంది. నిజాలు చెబితే ఎవడూ కూడా బ్రతికి బట్టగలిగే పరిస్థితులు లేవు ఇప్పుడు. అలాగే నిజాలు చెప్పకుండా ఉంటామా? ఎవరు వాదన వారిది. బీజేపీని విమర్శించిన వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ని విమర్శించిన వాళ్ళు ఉన్నారు. ఎందులోనైనా సరే పారదర్శకత ఉంటే ఎవరిని ఎవరు ఏమీ చేయలేరు, ఎవరిని ఎవరు అనాల్సిన అవసరము లేదు. ఎవరినైనా విమర్శించుకోవచ్చు, ఎవరినైనా ప్రశంసించుకోవచ్చు. నేను బీజేపీని మాత్రమే అందరు పొగడండి అని చెప్పడం లేదు. బీజేపీ చేస్తున్నటువంటి పనులే మీ ముందు నేను పెడుతున్నాను అంతే.